హాయ్ అండి. లాంగ్ ఫ్రాక్ లాంగ్ ఫ్రాక్ కుట్టినప్పుడు మనం ఖర్చులు అయితే ఒక రెండు ఇంచులు పెట్టుకుంటాం కదా, అంటే పిల్లలు హైట్ అయినా అలాగే లావ్ అయినా కూడా వాళ్ళకి ఇంకా ఇంకొక రెండు సంవత్సరాలు యూజ్ చేసుకునేలాగా మనం ఖర్చులు పెట్టుకుంటాం కదా, ఆ ఖర్చులు అనేది ఓపెన్ చేసుకోవడానికి ఇలా బాటమ్ పార్ట్లో ఓపెన్ చేసుకోవడం అయితే వీలు కాదండి. కొన్ని కొన్నిసార్లు అలా వీలయ్యేటట్టు బాటమ్ పార్ట్లో కూడా వీలయ్యేలాగా మంచి ఫినిషింగ్ వచ్చేలాగా సైడ్ జాయింట్ కుట్టయితే ఎలా వేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి ఈ వీడియోలో. ఇలాగా మనకి ఎంతైతే కావాలనుకుంటున్నామో అంత మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా నడుం దగ్గరికి వచ్చేసరికి ఒక వన్ ఇంచి తక్కువగా, అలాగే చెస్ట్ దగ్గరికి వెళ్ళేసరికి ఒక వన్ ఇంచి ఎక్కువగా ఇలాగా కొలతేసుకుని మనకి ఎక్కడ వరకు అయితే కుట్టు పడాలనుకుంటున్నామో అక్కడ వరకు ఇలాగా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు పక్కల కూడా రెండు పక్కల కూడా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలాగా హ్యాండ్ దగ్గర నుండి స్టార్ట్ చేయాలండి. హ్యాండ్ ఎంత లూజ్ అయితే కావాలనుకుంటున్నామో అంత లూజు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా లూజ్ ఒకసారి చెక్ చేసుకుని అలాగే ఈ కుట్టు అనేది కరెక్ట్గా ఇలా పట్టుకోవాలి. రెండు వైపులా కూడా సేమ్ ఒకేలాగా ఉండాలి. అంటే సైడ్ జాయింట్ కుట్టు వేసిన తర్వాత చంక దగ్గర ప్లస్ గుర్తు రావాలండి. అందుకే అటు ఇటు కదలకుండా పర్ఫెక్ట్గా ఇలా పట్టుకోవాలి. పట్టుకుని ఇక్కడ వరకు నడుం వరకు వచ్చిన తర్వాత ఇలా ఒకసారి ఆపుకోవాలి. ఆపుకుని ఇలా బయటకు వచ్చేసి ఇప్పుడు ఈ ఒరిజినల్ ఉంది కదా, ఈ ఒరిజినల్ మాత్రమే ఇలా నడుం దగ్గర నుండి కింద వరకు ఇలా క్లాత్ కలిపేసి కుట్టేసుకోవాలి. ఎక్కువ తక్కువ అవ్వకుండా అలాగే ఎగుడు దిగుడు అవ్వకోకుండా మనం ఇప్పుడు కుట్టుకునేటప్పుడే సాగదీయకోకుండా రెండు కూడా కరెక్ట్గా పట్టుకుని చివరి వరకు కుట్టుకోవాలి. ఏంటంటే ఒకటి ఎక్కువ తక్కువ వచ్చినా కూడా కట్ చేయడానికి ఉండదండి. దీనికి బార్డర్తో పాటు డ్రెస్ కుట్టేస్తున్నాను. ఒకవేళ అంబ్రిల్లా క్లాత్ అయి అంబ్రిల్లా కటింగ్ వేస్తే కనుక మనం ఏమన్నా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేయడానికి ఉంటుంది. ఇక్కడైతే అలా ఉండదు. మొత్తం కరెక్ట్గా వస్తుందా లేదా అని చెప్పి చూసుకుంటా పైనుండి కింద వరకు కూడా ఇలా కరెక్ట్గా వచ్చేలాగా మడత పెట్టుకుని కుట్టుకోవాలి. కిందది కానీ పైది కానీ క్లాత్ అనేది లాక్కుండా సాగ లాక్కుండా కరెక్ట్గా ఇలా మొత్తం పూర్తిగా కుట్టేసుకున్న తర్వాత ఒరిజినల్ని ఇప్పుడు మళ్ళా పైకి వచ్చి మనం కుట్టు ఎక్కడైతే ఆపామో అక్కడ నుండి ఇక్కడ చూడండి, ఇలా పట్టుకుని లైనింగ్ మాత్రం ఇలా బయటికి సైడ్కి జరుపుకోవాలి. అలాగే ఒరిజినల్ని వదిలేసి ఇలా లైనింగ్ మాత్రమే పట్టుకోవాలండి. నడుం దగ్గర వరకు మొత్తం కలిపి కుట్టుకోవాలి. నడుం దగ్గర నుండి ఇక్కడ వేలెట్ చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చే వరకు మనం ఒరిజినల్ అనేది ఇలా వదిలేసుకోవాలి. చూసారా, ఇదిగో వదిలేసా. ఇలా వదిలేసి ఇప్పుడు లైనింగ్ మాత్రం ఇలా కుట్టేసుకోవాలి. ఇలాగా మొత్తం కూడాను ఇలా కింద వరకు ఇలా కలిపేసి కుట్టేసుకోవాలి. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు ఖర్చు పైన ఖర్చు ఖర్చు ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు ఇలా సైడ్కి ఇలా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఖర్చు సమానంగా ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మనకి ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు, ఫస్ట్ వేసిన కుట్టు పక్కమట ఖర్చు ఉంది కదా, ఆ ఖర్చు ఆ ఖర్చు మీద ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు ఇలా వేసుకోవాలి. నేనైతే మూడు కుట్లు వేస్తానండి. ఓకే, రెండు పక్కల కూడా ఇంతే. ఓకే అండి, సైడ్ జాయింట్ కుట్టు అనేది అర్థమైంది కదా. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. Thank you, bye.